మనం గుడికి వెళ్ళినప్పుడు చేసే ప్రతి పనిలోని అంతరార్థాలు ఉంటాయండి. మనం గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? ఫస్ట్ ఏం చూస్తాం? ధ్వజస్తంభాన్ని చూస్తాం. నేను అంత ఉద్భముఖంగా ఎదగాలి అని నీ మనసులో కోరిక రావాలి. ఇలా ఇలా అనేసుకోవడం కాదు, కనబడి అన్నిటికీ దండాలే. అంత ఎత్తుకు ఎదగాలి, నేను భూమి మీదకి వచ్చినందుకు ఆ స్థాయికి చేరుకోవాలి. మరి మనం 3 ప్రదక్షిణాలు చేస్తాం గుళ్ళోకి వెళ్ళినప్పుడు. అంటే ఏంటి? మన 3 గుణాలు వదలాలి. తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం. ఈ 3 గుణాలు వదలాలని చెప్పడానికి సంకేతనే మనము 3 ప్రదక్షిణాలు చేస్తాం. తమో గుణం, రజోగుణంలో పాపకర్మలు ఎక్కువ చేస్తాం. సాత్విక గుణంలో పుణ్యం కావాలని చేస్తాం. శుద్ధ సాత్వికంలో మరి మనం ధ్యానం దగ్గరికి వచ్చి అందరూ బాగుండాలని చేస్తాం. అందుకే సాత్విక గుణం కూడా ఏమన్నారు అంటే అది స్వార్థమే. నాకు పుణ్యం రావాలి, నాకు పుణ్యం రావాలి, నేను స్వర్గానికి వెళ్ళాలి, భోగాలు కావాలి అనుకోవడం కూడా స్వార్థమే ఒక స్థాయికి వెళ్ళాక. అందుకని 3 గుణాలు వదలాలి. అందుకే మనం 3 ప్రదక్షిణాలు చేస్తాం. చేసాక లోనికి వెళ్తున్నప్పుడు ఏం చేస్తాం? కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరత్తులు, ఆత్కర్పూరం పట్టుకెళ్తాం. అవునా కాదా? ఎన్నో పళ్ళు ఉంటాయి, కానీ మనం అరటిపళ్ళు పట్టుకెళ్తాం. గమనించుకోండి. కొబ్బరికాయ మనం కొబ్బరి బొండం పట్టుకెళ్తామా, కాయ పట్టుకెళ్తామా? చూడండి, కొబ్బరి బొండం చూడడానికి చాలా బాగుంటుంది, కానీ దాని పీచు వదిలి తీసి కాయనే పట్టుకెళ్తాం, చిన్న పిలకుంచుతాం. ఏమిటంటే మనకి ఎన్నో కోరికలు ఉంటాయి, కానీ ఒకే ఒక్క కోరికతో ముందు గుడికి వెళ్తాం. ఏంటి? భగవంతుణ్ణి చూడాలి అనే చేసే ఆ పిలక. అక్కడ కొబ్బరికాయని పగలగొడతారు. పగలగొట్టినప్పుడు ఏం కనిపిస్తుంది మనకి? తెల్లని స్వచ్ఛమైన కొబ్బరి కనిపిస్తుంది, అవునా? అలాగే భగవంతుడి ముందు మన అహంకారాన్ని పగలగొట్టుకుంటే, వదిలేస్తే స్వచ్ఛమైన ఆత్మదర్శనం కలుగుతుంది. మరి ఎన్నో పళ్ళు ఉంటాయి, అరటి పండే ఇస్తాం, గమనించండి. ఎందుకు ఇస్తామంటే అరటి చెట్టుకి ఒక్క గెల వేస్తే చెట్టు కొట్టేస్తారు, అది ఒక్కటే కాస్తుంది. అలాగే అరటిపండు ఇస్తూ నాకు ఈ జన్మే మరు జన్మ వద్దు అని చెప్పడానికే అరటి పండు ఇస్తాం.
అందుకు కారణం అరటిపండు. మరి అగరత్తులు వెలిగించినప్పుడు పొగ నాలుగు వైపులకి వెళ్తుంది. అప్పుడు మనం పరమాత్మ ముందు చెప్పుకోవాలట, నా మనసు కూడా ఇంత చంచలంగా ఉంది, దీనికి ఏకాగ్రత ప్రసాదించు తండ్రి అని మనం వేడుకోవాలి అక్కడ. ఇక ఆర్ట్ కర్పూరం, కర్పూరం వెలిగించండి, ఏమైనా మిగులుతుందా చివర? ఏమీ మిగలదు. మీరు దాన్ని నుంచి పైనుంచి కింద పడి అంటే మంట ఇప్పుడు పైకే వస్తుంది. అలాగే నేను అంటూ ఈ మేనులో ఏదీ లేదు, జ్ఞానం అనే వెలుతురులో ఈ మేను లేదు. ఇక్కడ శరీరం లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, ఉన్నదొకటి నువ్వే అనే ఆత్కర్పూరం వెలిగించినప్పుడు కర్పూరంలో బూడిద ఎలా మిగలదో మనలో కూడా ఈ మేనుకున్నవన్నీ ఏమీ లేవు. ఇవి నీవా? శరీరం పంచభూతాలది, మనసు సొసైటీది, బుద్ధి నీ కర్మలది, ఎలా ఉంటే అలా వస్తుంది. ఆత్మ పరమాత్మ నుంచి వచ్చింది. ఏవి నీవి? ఏవి నీవి? నేనేమీ లేదు అక్కడ. నేను అంటూ మిగిలిందా? విడదీయండి. ఆత్మ పరమాత్మది, శరీరం పంచభూతాలది, మనసు సమాజాంది, బుద్ధి నీవు చేసే కర్మలది. అక్కడ అన్నీ విడగొడితే నువ్వంటూ ఏం మిగిలవు. అందుకే కర్పూరం వెలిగించి నువ్వెలా మిగలవో నేను అలాగే మిగలను. మరి లోనికెళ్ళి విగ్రహం అది కదండి, మరి దండం ఇలా పెడతామా ఇలా పెడతామా? మరి దేవుడు అదైతే ఇలా పెట్టాలి కదా, ఇలా ఎందుకు పెడుతున్నాం? అబ్బా బాగా చెప్పారు. మీరు చూడండి, ఎన్నో కోరికలతో తిరుపతి వెళ్తారు, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటారు. తీరా విగ్రహం దగ్గరికి వెళ్తాడు, కళ్ళు మూసుకునే కోరుకుంటారు. గమనించుకోండి, ఎన్నిసార్లు గుడికి వెళ్ళండి, అన్నిసార్లు కళ్ళు తెరిచి ఏవి అడగరు, అన్ని కళ్ళు మూసుకునే కోరుకుంటారు. అంటే మన కోరికలన్నీ కూడా మనలో ఉన్న పరమాత్మకే చెప్తున్నాం, కానీ అది విగ్రహమే, దైవం ఇక్కడ ఉంది. ఈ జీవాత్మ ఈ పరమాత్మ ఒక్కటే అని చెప్పడమే ఈ నమస్కారానికి అర్థం. అది ఎలా పెడతాం? ఇలా పెడతాం. అంటే ఏంటి? ఉన్నది ఎక్కడ ఉంది? ఇదే, అది విగ్రహమే. మన చేతలన్నీ ఇలా ఉంటాయి, కానీ మనకేం అర్థం కాదు. మరి లోన్ నుంచి ప్రసాదం తెచ్చుకుంటాం.
తెచ్చుకుంటాం కదా. కొబ్బరికాయ ఇస్తే కొబ్బరి చెప్పు వస్తుంది, అరటిపళ్ళు ఇస్తే అరటిపండు వస్తుంది. అంటే ఏంటి ప్రసాదం తీసుకోవడం అంటే? ఈ సృష్టికి నువ్వు ఏది ఇస్తే అదే నీ దగ్గరికి చేరుకుంటుంది. సృష్టి అంటే ఎవరు? పరమాత్మమయమే. నువ్వు కొబ్బరికాయ ఇస్తే కొబ్బరికాయ తెచ్చుకుంటావు ప్రసాదం, అరటిపండు ఇస్తారు. భగవంతుడికి నివేదన చేస్తే ప్రసాదం, నివేదన చెయ్యకపోతే పదార్థం, అంతే. అది దేవుడి దగ్గర పెట్టగానే ప్రసాదం అనేస్తాం. మనం వంటింట్లో ఉంటే పదార్థం. ఆ ప్రసాదాన్ని ఆయనకి నివేదించావు, ఏది ఇస్తే అది. నువ్వు సృష్టికి కూడా ఏది ఇస్తే, ప్రేమనిస్తే ప్రేమ వస్తుంది, ద్వేషాన్ని ఇస్తే ద్వేషం వస్తుంది. ప్రసాదం తెచ్చుకున్నావు, సాష్టాంగ నమస్కారం చేస్తాం. దీని అర్థం ఏంటి? నా 8 అంగాలు నీ సేవకే వినియోగిస్తున్నాను. కాళ్ళు రెండు, చేతులు, మొండం, శిరస్సు, అంతరేంద్రియం, మనసు, బుద్ధి, ఇవన్నీ నీ సేవకే వినియోగిస్తానని సాష్టాంగ నమస్కారం చేస్తాం. మరి అక్కడ కూర్చోవడం ప్రసాదం తినడానికి కాదండి. ఆ రోజుల్లో అక్కడ కూర్చుని ధ్యానం చేసేవారు. ఇంటికంటే గుడి పదిలం అని, అంటే ఆ గుడిలో అందరూ వచ్చి ఒక పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. ఏంటంటే భగవంతుడు ఉన్నాడు అని వస్తారు. అంతేకాని దొంగతనం చేయాలా, దోపిడీ చేయాలా, హత్యలు చేయాలా అన్న ఆలోచనతో ఎవ్వరూ గుడికి రారు. అందుకని పూర్వం రోజుల్లో ఆ ఇల్లు కంటే గుళ్ళో ప్రశాంతంగా ధ్యానం జరుగుతుంది అని మరి గుళ్ళు కట్టి ధ్యానానికి కూర్చునేవారు అక్కడ. అదండి ఈ గుళ్ళు యొక్క అంతరార్థం. ఇప్పుడు అర్థమైందా అండి? కోరికలు తీర్చడానికి కాదు పూజలును దేవాలయాలు. ఇది అర్థం చేసుకుంటే మరి మనం ఎక్కడికి వెళ్ళినా ధ్యానం చేస్తాం. అన్నీ తెలుసుకోవడానికే ఇందులోకి వచ్చాం. తెలుసుకోవాలి, తెలుసుకుంటే ఎదుగుతాం. నాకు వద్దంటే మూర్ఖత్వం, అర్థమైందా? నాకు అవసరం లేదు అనుకోవడం మూర్ఖత్వం. తెలుసుకోవాలి అనుకోవడం ఎదగడానికి మొదటి మెట్టు.